Hi hello welcome to my channel Devansi vlogs. ఇంకా ఈరోజు vlog వచ్చేసి ఇది సోమవారం రోజు vlog అనమాట. ఈ మధ్య అస్సలు కుదరట్లేదు నాకు. ఇంకా ఉదయం నుంచి vlog అనేది స్టార్ట్ చేశాను. టీ అయితే పెట్టేశాను ఒక సైడు స్టవ్ పైన, ఇంకో సైడు సాంబార్కి అయితే పెట్టాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఇడ్లీ చట్నీ సాంబార్ చేస్తున్నాను. అప్పటికే ఇంకా ఎప్పటిలాగే పనులన్నీ పూర్తయిపోయాయి. కసులు కొట్టడం, బండలు తుడచడం అన్ని పనులు అయిపోయాక ఇంకా వంటగదిలోకి వచ్చేసాను. టీ తాగేసిన తర్వాత వంట చేయడం స్టార్ట్ చేయాలి. పిల్లలకి మాత్రం లంచ్ బాక్స్ మధ్యాహ్నం ఇచ్చి రావాలి. ఇంకా మధ్యాహ్నం స్పెషల్ కూడా ఏం లేదు, ఓన్లీ ఇడ్లీ చేసిన సాంబార్ ఉంది అనేసి ఇంకా అన్నం ఒకటి వండేస్తాను. ఇంట్లో ఎలాగో ఇంకా బుడ్డల పొడి కూడా ఉందన్నమాట, ఏం చేయట్లేదు. ఇంకా రాత్రికి చూసి ఏదో ఒకటి చేసుకోవచ్చు అన్నట్లు ప్లాన్ చేసుకున్నాను. అన్ని పనులు అయిపోయాయి. ఇంకా లోపు ఖాళీగా ఉండడం ఎందుకు, టీ తాగేలోపు అనేసి పప్పు అయితే ఉడకబెట్టేసాను సాంబార్ కోసము. పప్పు ఉడికేలోపు టీ తాగేస్తే అయిపోతుంది. తర్వాత ఇంకొకటేసారి ఇంకా కిచెన్లోకి వెళ్ళాను అనుకోండి, ఇంకా అన్నీ చేసి బయటికి వస్తాను. ఇంకా ఉదయాన్నే వాషింగ్ మిషన్లో దుప్పట్లు అవి కూడా ఉంటే వేసేసాను అనమాట. అవన్నీ వేసి కసులు కొట్టి బండలు తుడిచి టీ పెట్టి పప్పు అయితే ఉడకబెట్టేసాను. టీ తాగిన తర్వాత ఇంకా వంట అయితే చేయడం స్టార్ట్ చేయాలి. సిక్స్ థర్టీ అవుతుంది, ఇంకొంచెం చీకటిగానే ఉందన్నమాట. పిల్లలు కూడా ఇంకా లేలేదు. ఇంకా పిల్లలు లేచి వాళ్ళు బ్రష్లు స్నానాలు అన్నీ అయ్యేసరికి ఇంకా స్కూల్ టైం అయిపోతుంది. ఇంకెంత ప్రశాంతంగా ఉందో చూడండి. కూర్చొని టీ అయితే తాగుతున్నాను అనమాట. ఇల్లంతా నీట్గా ఉంది. ఉగాదికి పెయింటింగ్ వేస్తామన్నారు ఓనర్సు. ఎండాకాలం వేస్తా ఉన్నారు. నేనే ఉండి ఉగాది కన్నా వేయండి, పండగ ఉంది కదా, ఎండాకాలం ఎందుకంటే సరేలే అన్నారు ఓనర్. వాళ్ళ భార్య వచ్చిండు అనమాట మొన్న. చూడాలి ఇంకా వేస్తే ఉగాదికి వేస్తారో లేదంటే ఎండాకాలం వేస్తారో. ఎలాగో ఉగాది పెద్ద పండగ కాబట్టి మనకి పండగ వేసినట్లు ఉంటుంది. ఎలాగో ఇంకా ఇల్లు కూడా క్లీన్ చేసుకుంటాం కాబట్టి అలా ప్లాన్ చేసుకున్నాను. ఏమవుతుందో చూడాలి. ఇంకా ఇక్కడైతే ఒక సైడ్ అన్నం అయితే పెట్టేశాను. రైస్ అయితే ముందే కడిగి నానబెట్టేస్తాను అనమాట. ఒక అరగంట కానీ పది నిమిషాలు పదహైదు నిమిషాలు ఇలా ఎంత టైం ఉంటే అంత బియ్యం కడిగి నానబెట్టామంటే అన్నం తొందరగా ఉడుకుతుంది, బాగా పొడి పొడి కూడా వస్తుంది. ఇంకా సాంబార్ కోసం పప్పు ఉడకబెట్టి అన్నీ రెడీ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా సాంబార్ అయితే ఇడ్లీ చట్నీ త్వరగా అయినట్టే ఆల్రెడీ చట్నీ కూడా అన్నీ రెడీ చేసుకున్నాను. మిక్సీ పట్టడం ఒకటే. ఆ మిక్సీ జార్ ఖాళీ అయితే అందులో ఇంకా చట్నీ మిక్సీ పడదాం అన్నట్లు అలానే పెట్టేశాను. సాంబార్ కోసం ఉడకబెట్టిన పప్పు మిక్సీ పట్టేసాను అనమాట. సాంబార్ బాగా చిక్కగా వస్తుంది మెత్తగా ఉడికితే అన్నట్లు.
ఇంకా సాంబార్ ఒకటి తాలింపు వేసేస్తే అలా అన్నం అవుతుంది. సాంబార్ ఉడుకుతూ ఉంటుంది. ఇంకో సైడు ఇడ్లీకి అయితే పెట్టేస్తాను. కొంచెం మిగిలిండింది అనమాట పిండి ఒక ప్లేట్ అయ్యే వరకు. ఇంకా రాత్రికి పెట్టేద్దాంలే అన్నట్లు తీసి పెట్టేశాను. ఇంకా అన్నం సాంబార్ ఒకటే అన్నాను కదా అన్నట్లు ఇంక ఇంట్లో ఎలాగూ క్యారెట్ ఉన్నాయనేసి ఫ్రై అయితే చేస్తున్నాను. కొంచెం క్యారెట్లు అప్పుడప్పుడు కట్ చేసి అనుకొని కట్ చేసి ఇంకా ఫ్రై చేస్తున్నాను. అన్నీ అయ్యేలోపు మా ఆయనకు లంచ్ బాక్స్ పెట్టాలి, తన వరకు పెట్టేద్దాం అన్నట్లు ఫ్రై చేస్తున్నాను. ఇంకా పప్పు ఏం చేస్తావు చెప్పండి, ఆల్రెడీ సాంబార్ చేశాను, అదే సాంబార్ ఉంటుంది ఎలాగైనా అనేసి పప్పు ప్లాన్ చేసుకోలేదు వద్దనేసి. ఇంకా ఇడ్లీ కూడా అయ్యింది, పిల్లలు కూడా పెట్టేసేయాలి. ఆల్రెడీ పిల్లలు పెట్టేశాను అనమాట. వాళ్ళు తిన్నాక ఇంకా మళ్ళీ నాకు మా ఆయనకు ఒక రెండు ప్లేట్లు అయితే పెట్టుకున్నాము. ఇంకా మధ్యాహ్నానికి వచ్చేసి చెప్పాను కదా సాంబారు, క్యారెట్ ఫ్రై. ఇంకా అలాగే నైట్కి వచ్చేసి కొంచెం ఇడ్లీ పిండి ఉండింది. ఇంకా ఇడ్లీ పిండి పెట్టి కొంచెం ఉప్మా చేసుకున్నాము. ఎలాగో ఇడ్లీది కొంచెం చట్నీ కూడా ఉండిందనమాట, సాంబార్ కొంచెమే ఉండే. చిన్నోడు ఇంటికి వచ్చిన తర్వాత సాయంత్రం సాంబార్ వేసేసుకొని అన్నం వేసేసుకొని తినేసాడనమాట. బుడ్డల పొడి ఉంది కాబట్టి మా పిల్లలకి ఏం అవసరం లేదు, అదొకటి ఉన్నా చాలు అన్నట్లు. బుడ్డల పొడి ఉంటే ఊరుకునే ఆకలి కూడా వేస్తుంది వీళ్ళకి, అంత ఇష్టం అనమాట. ఇంకా మధ్యాహ్నం వచ్చేసి ఇక్కడ పిల్లల కోసం లంచ్ బాక్స్లు అయితే పెట్టేశాను. సాంబార్ రైస్ కలిపి అందులో బుడ్డల పొడి వేసి కలిపి పెట్టేశాను. అలాగే ఇంకో బాక్స్లో పెరగన్నం కలిపి పెట్టాను. ఇంకొక బాక్స్లో క్యారెట్ ఫ్రై అయితే పెట్టేసి ఎవరి వాళ్ళకి ఇలా పెట్టాను. ఇవి ఇచ్చేసి రావాలి. ఉదయాన్నే పంపిద్దును, వంట అన్నీ అయ్యాయి. కాకపోతే మధ్యాహ్నం స్కూల్ దగ్గర వీళ్ళకి ఇంకా మేడం వాళ్ళతో ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతున్నాయి, పిల్లలకి డిస్కషన్ చేయాలి తల్లిదండ్రులు ఎవరో ఒకరు పేరెంట్స్ మీటింగ్ లాగా పెట్టారు. ఇంకా సరే ఇచ్చి మాట్లాడేసి వద్దామన్నట్లు నేనే వెళ్ళాను. పేరెంట్స్ మీటింగ్ అయినా దేనికైనా నేను వెళ్ళాల్సిందే, మా ఆయన అస్సలు రాడు, తనకి ఇంట్రెస్ట్ ఉండదు, ఏం మాట్లాడాలో తనకు అర్థం కాదంట, కొంచెం షై ఫీలింగ్ అనమాట. ఇంకా నేనే వెళ్ళి కొంచెం మాట్లాడి ఇంక పిల్లలు లంచ్ బాక్సులు ఇచ్చి వచ్చేసాను మధ్యాహ్నము. ఇంకా వచ్చిన తర్వాత నేను కూడా ఉన్న తినేసాను. ఇంకా రాత్రికి అయితే చూపిస్తాను ఏం చేశాను అనేసి. ఇంక ఈ మధ్య అసలు వ్లాగ్లు షూటే చేయట్లేదు, అసలు బిజీ బిజీ ఉన్నా అనమాట. కొంచెం ఇంట్లో పనులు, పిల్లల ఎగ్జామ్స్, పిల్లలకి హెల్త్ కూడా సరిగా లేదనమాట. దానివల్ల కొంచెం ఇంకా ఏది ఇంట్రెస్ట్ పెట్టలేకపోతున్నాను. ఇంకా అలాగే మిషన్ ఉంది కదా, అది కూడా కొంచెం నేర్చుకుంటున్నాను అనమాట. సెల్లులో చూసే నేర్చుకుంటున్నాను. కొంచెం కొంచెం అయితే వచ్చేసింది. బ్లౌజులు కుట్టడం అయితే పర్ఫెక్ట్గా వచ్చింది అనుకుంటున్నాను. కొంచెం కొంచెం అంత పూర్తి పర్ఫెక్ట్ కాదు కానీ కొంచెం కొంచెం చిన్న చిన్నగా పోయినా బాగానే వస్తున్నాయి. ఇంక ఇక్కడ వచ్చేసి సాయంత్రం అనమాట. పిల్లలు కూర్చొని రాసుకుంటా చదువుకుంటా ఉన్నారు. నేను ఇంకా చిక్కుడుకాయలు అయితే ఒలిచి పెట్టేస్తున్నాను. రేపు మార్నింగ్ చిక్కుడుకాయ చేసి చపాతీ రొట్టె ఇలా ఏదో ఒకటి చేద్దాం అన్నట్లు. కూరగాయలు వచ్చేసి చిక్కుడుకాయలు మట్టికాయలు ఉన్నాయి.
చిక్కుడుకాయ చేద్దాంలేని ఇవన్నీ నీట్గా ఒలిచి పెట్టేస్తున్నాను అనమాట. పొద్దున్నే అంటే కాదు, ఇంకా ఇంట్లో పనులు, వంటలు, టిఫిన్లు, పిల్లల్ని రెడీ చేయాలి, ఇవన్నీ కాదు అనేసి ముందు రోజు ఇలా ఇంకా పిల్లలు కూర్చొని రాసుకుంటుంటే వాళ్ళకి చెప్పుకుంటూ నేను ఇవి ఒలుచుకుంటా ఉన్నాను. ఫస్ట్ ముదిరినవన్నీ ఒలిచి పెట్టేశాను అనమాట. ఇంకా అవి లేతగా ఉన్నాయి, ఇంకా చూసి చూసి ఒలుస్తూ ఉన్నాను. ఇంకా పిల్లలు అయితే ఇక్కడ రాసుకుంటా చదువుకుంటూ ఉన్నారు. వీళ్ళకి ఎగ్జామ్స్ స్టార్ట్ అయ్యాయి అంటే నాకు తలనొప్పి వస్తుంది. ఈ మధ్య వెంట వెంటనే ఎగ్జామ్స్ కూడా పెట్టేస్తున్నారు, త్వరగా సిలబస్ అయిపోవాలి అనేసి. నెక్స్ట్ ఇయర్ది కూడా ఈ ఇయరే స్టార్ట్ చేయాలి, ఎఫ్ఏ వన్ కూడా అయిపోవాలి అనేసి ప్లాన్ చేశారంట. దానికోసమో ఏమో అసలు సంక్రాంతి హాలిడేస్ అయిపోయాయి, సిలబస్ వెంటనే స్టార్ట్ చేశారు లెసన్, వెంటనే ఎగ్జామ్స్. అసలు ప్రిపేర్ కావడానికి కూడా ఎక్కువ టైం లేకుండా అనమాట పిల్లలకి. లేదంటే పిల్లలకి స్కూల్లోనే డ్రిల్ ఇస్తారనమాట, అన్నీ నేర్పిస్తారు, దాదాపు అక్కడే నేర్చుకుంటారు. ఇంకా ఏం చేస్తో చెప్పండి. ఇంక ఇంట్లో వరకు అయితే చదివిస్తూ ఉన్నాను. తర్వాత ఇంకా చిక్కుడుకాయలన్నీ ఒలిచి ఎత్తి పెట్టేసి ఇడ్లీకి అయితే పెట్టేశాను. ఒక ఒక ప్లేట్లో ఫైవ్, ఒక ప్లేట్లో ఫైవ్ పెట్టేశాను. ఒక ప్లేట్లో పెద్దవి, ఇలా ఇంకో ప్లేట్లో కొంచెం పిండి ఉంటే నా కూతురికి ఇష్టం అనేసి చిన్న చిన్నగా పెట్టేశాను అనమాట. ఇంకా అందరికంటే సరిపోవు కదా అన్నట్లు మళ్ళీ ఉప్మా అయితే చేస్తున్నాను. నాకు మా ఆయనకు, చిన్న పెద్దోడికి. చిన్నోడు అన్నం సాంబార్ తినేసాడని చెప్పాను కదా. పాపకు వచ్చేసి ఇడ్లీ. ఇంకెలాగో చట్నీ ఉంది, ఇంక చట్నీ కూడా వేస్ట్ అయిపోతుందని ఉప్మా అయితే చేస్తున్నాను, సింపుల్గా అయిపోతుంది. ఇంకా మళ్ళీ ఏం చేసినా కూరగాయలు రొట్టెలు అంటే అయిపోదు, ఆ ఇడ్లీ పిండి కూడా వేస్ట్ అవుతుంది. అదే ఇడ్లీ చేసినా దోశ చేసినా ఒక్క రోజుకే అనమాట, ఉదయం సాయంత్రం అంతే. నెక్స్ట్ డేకి అస్సలు పెట్టట్లేదు. దానికోసమే ఇంకా ఉన్న పిండి ఇప్పుడు చేసేస్తున్నాను. అలాగే ఇంకా వంట చేసేసుకుంటూ సామాన్లు అన్నీ కడిగేసాను. పిల్లల లంచ్ బాక్సులు, తిన్నవి, స్నాక్స్వి, పాలు, టీ అన్నీ వింటే ఇంకా ఎక్కువేం లేకుండా కొన్ని ఉండే, ఇంకా అన్నీ కడిగే పెట్టేశాను. ఇంకా క్యారియర్ బాక్స్లు ఒక్కటి ఉన్నాయి, అవన్నీ కడిగేసేయాలి. ఇంక vlog వచ్చేసి ఇదే అనమాట, సింపుల్గా జరిగిపోయింది. Thank you for.